ప్రతినిత్యము మనం ఈ యొక్క లైవ్ ప్రోగ్రాము ప్రార్థన ప్రారంభించుటకు అనేకమైన సమస్యల నుంచి మనము విడుదల పొంది ఆయనను స్తుతించి గొప్ప జయములను పొందుటకు ఈ లైవ్ ప్రోగ్రాము మీ యొక్క కుటుంబంలోనికి రావడం జరుగుతుంది. ఆమెన్, హల్లెలూయా. మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి దేవుని స్తుతించి అనేక ఆశీర్వాదాలను పొందుకోవాలని కోరుచున్నాను. యేసే పునరుద్ధానుడు, యేసే మృత్యుంజయుడు, యేసే మార్గం జీవము, నా యేసే జీవాధారము. యేసే రక్షకుడు, యేసే రక్షకుడు, యేసే నా రక్షకుడు, యేసే నా రక్షకుడు, యేసే పునరుద్ధానుడు, యేసే మృత్యుంజయుడు, యేసే మార్గం జీవము, నా యేసే జీవాధారము. భూమికి పునాదిని వేసిన వాడు, ఆకాశం తెరవలే కప్పినవాడు, భూమికి పునాదిని వేసిన వాడు, ఆకాశం తెరవలే కప్పినవాడు, సజీవుడు సజీవుడు నిజ దేవుడు, యేసే నా యేసే, యేసే పునరుద్ధానుడు, యేసే మృత్యుంజయుడు, యేసే మార్గం జీవము, నా యేసే జీవాధారము. మృతులకు జీవము ఇచ్చినవాడు, అరణ్యములో మార్గము కలుగ చేశారు. మృతులకు జీవము ఇచ్చినవాడు, అరణ్యములో మార్గము కలుగ చేశారు. బలవంతుడు బలవంతుడు శక్తి సంపన్నుడు, యేసే నా యేసే, యేసే పునరుద్ధానుడు, యేసే మృత్యుంజయుడు, యేసే మార్గం జీవము, నా యేసే జీవాధారము. శౌర్యము జ్ఞానము కలిగిన వాడు, అత్యంత అద్భుతములను చేయువాడు. శౌర్యము జ్ఞానము కలిగిన వాడు, అత్యంత అద్భుతములను చేయువాడు. ఆరాధ్యుడు ఆరాధ్యుడు ఆది సంభూతుడు, యేసే నా యేసే, యేసే పునరుద్ధానుడు, యేసే మృత్యుంజయుడు, యేసే మార్గం జీవము, నా యేసే జీవాధారము. Praise lord, amen, hallelujah. మన దేవునికి అసాధ్యమైన కార్యము ఏది కూడా లేదు. ఆయనకు సమస్తమును సాధ్యములై ఉన్నాయి కదా. ఆమెన్, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో మనందరము దేవుని గురించి ప్రార్థన చేద్దాము. ఈ రోజుల్లో మనం అనేకమైన సమస్యలతో, అనేకమైన బాధలతో బాధపడుచు ఉన్నారేమో. అయితే ఆయన తప్పక మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు ప్రార్థన చేయుట ద్వారా. ఆమెన్, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మనలో అనేకులు ప్రార్థనలో తేజరిల్లింపబడేవారిగా, అనేకులు ప్రార్థనలో ఏకీభవించేవారిగా ప్రార్థన చేద్దాం. యేసయ్య స్తోత్రాలు, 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 వందనాలు ప్రభా. మహాగణుడవైన దేవా, పరిశుద్ధుడవైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా యేసయ్య నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి. అయ్యా యేసయ్య, నీవు భూమికి పునాదిని వేసిన దేవుడు ప్రభా. అయ్యా యేసయ్య, మేము తల్లి గర్భంలో ప్రభా, ఇదిగో ప్రభా, పడకముందే ప్రభా నీవు మమ్మల్ని ప్రభా రూపించబడిన దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా యేసయ్య, మేము లేచుట కూర్చుండుటయో ప్రభా ప్రతి విషయంను నీవు ఎరిగిన గొప్ప దేవుడు అయి ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభా. మహోన్నతుడు అయిన తండ్రి, పునరుద్ధానుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలు నీవు దర్శించండి ప్రభా.
ప్రార్థన యందు ప్రభా మెలకువగలిగి ప్రభా నిన్ను స్తుతించే భాగ్యాన్ని నీ బిడ్డలకి దయచేయండి ప్రభా. అయ్యా ప్రార్థనలో ప్రభా అయ్యా యేసయ్యా వారు ఉజ్జీవాన్ని పొందుకునే స్థితిని దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ప్రార్థించుట వలన ప్రభా అనేకమైన కృపలను ప్రభా వారు పొందుకుంటారనే ప్రభా గొప్ప నమ్మకాన్ని వారి జీవితాల్లో కలుగచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా యేసయ్యా నీకు అసాధ్యమైన కార్యము ఏది కూడా లేదు ప్రభా. అయ్యా యేసయ్యా నీవు ప్రభా ఆకాశం నుండి ప్రభా మన్నాను కురిపించిన దేవుడు ప్రభా, బండ నుండి నీటిని పుట్టించిన గొప్ప దేవుడివై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నిన్ను స్తుతించే మనస్సును నీ బిడ్డలకు దయచేయండి ప్రభా. ప్రార్థనలో ప్రభా నిన్ను ప్రభా అడిగే ఒక హృదయాన్ని వారికి దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మహాగణుడా, పరిశుద్ధుడు అయిన తండ్రి, పరమ దేవుడివైన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అత్యంత అద్భుతములను చేయగలిగిన దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇమ్మానుయేలుడైన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఇదిగో ప్రభా ఈ లైవ్ ప్రోగ్రామ్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. అనేకులకు ప్రభా ఆశీర్వాదకరముగా మలచండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అనేకుల జీవితాల్లో ప్రభా ఆశీర్వాదకరమైనటువంటి జీవితాలను వారి జీవితాల్లో కలగచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. ఈ లైవ్ ప్రోగ్రామ్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబాల్లోకి వెళుచుండగా ప్రభా వారి గొప్ప మేలులను దీవెనలు పొందుకునే స్థితిని వారికి దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మహాగణుడా, పరిశుద్ధుడా, పరమ దేవుడువైన దేవానికి స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డలు నీవు దర్శించండి, దర్శించండి, దర్శించండి ప్రభా. ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా అనేకులు ప్రభా వారి పరిస్థితుల వలన ప్రభా వేదన పరచు ప్రభా దుఃఖకరమైన స్థితిగతుల్లో వారు ప్రభా వేదనకరమైన బాధలు, వేదనకరమైన స్థితిగతుల్లో ఉంటారు ప్రభా. అలాంటి బిడ్డల గురించి ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఏ పరిస్థితులైతే ప్రభా వేదనకరముగా దుఃఖముగా మలచబడినాయో ప్రభా, ప్రతి పరిస్థితిని యేసు నామములో ప్రభా మీరు బాగుపరచండి ప్రభా. ప్రతి పరిస్థితిని మీరు అనుకూలపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మహాఘనుడైన దేవానికి స్తోత్రాలు ప్రభా. వారి జీవితాల్లో ప్రభా అనేకమైనటువంటి ప్రభా అద్భుతమైన కార్యములను మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి పరిస్థితులు మీరు మార్చండి ప్రభా. వారి స్థితిగతుల్ని ప్రభా యేసు నామంలో ప్రభా అయ్యా యేసయ్యా మీరు మార్చండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మీరు గొప్ప దేవుడివై ఉన్నావు ప్రభా. అనేకులకు ప్రభా నీవు ఆదర్శముగా నిలువబడే రాజు అయి ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. వారి జీవితాల్లో ప్రభా అద్భుతమైన కార్యములను మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా నీ బిడ్డలు ప్రభా అయ్యా యేసయ్యా అయ్యా కృంగుదల నుంచి నీవు విడుదల పరచండి ప్రభా. అయ్యా దుఃఖం నుంచి వారిని మీరు విడుదల పరచండి ప్రభా. వేదనకరమైన ప్రతి పరిస్థితి నుంచి యేసు నామంలో ప్రభా మీరు వారిని విడుదల పరచండి ప్రభా. ఇదిగో ప్రభా, వారు కృంగి ఉన్నారేమో, వేదనకరమైన పరిస్థితులు వారు ఎదుర్కొనుచున్నారేమో ప్రభా. అయితే ప్రభా వారి వేదనకరమైన పరిస్థితుల్లో ప్రభా మీరు సంతోషాన్ని కలుగచేయండి ప్రభా. వారు మారా అనుభవాన్ని ప్రభా మధురముగా మార్చండి ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. వారు మారా అనుభవాన్ని ప్రభా యేసయ్య మధురముగా మీరు మలచండి ప్రభా. అనేకులకి ప్రభా వారు ఆదర్శముగా జీవించే కృపని మీరు దయచేయండి ప్రభా. అయ్యా యేసయ్య ఎక్కలేనంత స్థితిగతుల్లోనికి వారిని మీరు ఎక్కించండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. వారి వేదనను ప్రభా ఆవేదనకు గురి చేయుచున్న ప్రతి పరిస్థితిని యేసు నామములో, యేసు నామములో మీరు మార్చండి ప్రభా. అయ్యా నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడివై ఉన్నావు ప్రభా. కృపా సత్య సంపూర్ణత కలిగిన నిత్యుడివగు తండ్రివై ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా వారి హృదయాలు ప్రభా దుఃఖముతో నింపబడి ఉన్నావు ప్రభా. వారి హృదయాలు ప్రభా వేదనకరమైన పరిస్థితుల్లో ప్రభా ఎవరికి చెప్పుకోలేని బాధలో ఉన్నాయేమో ప్రభా. ప్రతి బిడ్డను ఈ రాత్రికాల సమయంలో మీరు దర్శించి ప్రభా వారి వేదన కలిగి ఉన్న ప్రతి స్థితిగతులు యేసు నామములో ప్రభా విడుదల పరిచే ప్రభా. అనేకులకి ప్రభా వారి సాక్ష్యముగా వారి జీవితాలు మలచండి ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. మహాగణుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా ఈ రోజున ప్రభా అనేకమైన బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా నీవు నీ బిడల్ని ప్రభా, నీవు నీ బిడల్ని ప్రభా పిలవండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. వారి జీవితాల్లో ప్రభా యేసయ్య గొప్ప కార్యములను నీవు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా యేసయ్య వారు ఏ యొక్క కార్యములలో ప్రభా యేసయ్య దేవుణ్ణి చూడలేకపోతున్నారు ప్రభా, ఏ కార్యములలో ప్రభా వారు దేవునికి దూరమైచవచ్చున్నారు ప్రభా, ప్రతి కార్యాన్ని వారి జీవితంలో ప్రభా సఫలతను దయచేయండి ప్రభా. అయ్యా వారికి ప్రభా మేలుకరమైన పరిస్థితులు మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. వారి జీవితాల్లో ప్రభా శాపమును మీరు తొలగించి ప్రభా అయ్యా యేసయ్య గొప్ప దీవెనలను మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయ్యా నీవే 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 ప్రభా. అయ్యా ఆ బిడ్డలకి ప్రభా యేసయ్య ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండి ప్రభా, ప్రతి విషయంలో ప్రభా నీవు వారి చేపట్టి నడిపించండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా యేసయ్య బాధలో దుఃఖంలో ప్రభా అయ్యా మాకున్న బంధువులు ప్రభా, మాకున్న ఆప్యాయతగా మమ్మల్ని పలకరించేవారు ప్రభా మాకు దూరం అయిపోయి ఉండొచ్చు, కానీ ప్రభా నీవు గొప్ప దేవుడివై ఉండి ప్రభా మా చేయిని పట్టుకొని మమ్మల్ని నడిపించే దేవుడివై ఉన్నావు ప్రభా. నీవు ప్రభా అయ్యా యేసయ్యా మాకు తండ్రివై ఉన్నందుకు నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అనేకమైనటువంటి స్థితిగతుల్లో ప్రభా నీ బిడ్డలు ప్రభా ఈ రాత్రికాల సమయంలో కృంగుదలతో ప్రభా జీవిస్తున్నారేమో ప్రభా, వేదనకరమైన పరిస్థితుల్లో ప్రభా వారి జీవితాల్లో ప్రభా జయమును చూడలేకపోతున్నారేమో ప్రభా. ఎటు వెళ్ళినా కానీ ప్రభా వారి జీవితాల్లో ప్రభా ఇదిగో ప్రభా సమస్యను ఎదుర్కొనుచున్నారు ప్రభా. అటువంటి బిడల గురించి రాత్రికాల సమయంలో నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి సమస్యను ప్రభా మీరు తొలగించండి, ప్రతి వేదనని మీరు తొలగించి ప్రభా వారి జీవితాల్లో ప్రభా అనేకమైనటువంటి గొప్ప కార్యములను మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఆశ్చర్యకరుడా నా యేసయ్యా, అవధులు లేనిది నీ ప్రేమయా. ఆశ్చర్యకరుడా నా యేసయ్యా, అవధులు లేనిది నీ ప్రేమయా. ఇంతగా నన్ను హెచ్చించుటకు ఈ స్థితిలోన నన్నుంచుటకు ఎన్నికలేని వాడనయా, ఎన్నికలేని వాడనయ్యా. నాలో ఏమున్నది నన్ను నీవు ప్రేమించుటకు, నీ యందు నిలచుటకు, నీ తోటి నడచుటకు, నీ ముందు నిలచుటకు, నీ తోటి నడచుటకు, నేనే పాటి వాడనయ్యా, నేనే పాటి వాడనయ్యా. నాలో ఏమున్నది నన్ను నీవు ప్రేమించుటకు. అల్పులందరిలో అల్పుడను, ఎన్నికలేని మంటి పురుగును, అల్పులందరిలో అల్పుడను, ఎన్నికలేని మంటి పురుగును, ఏ యోగ్యత, ఏ అర్హత, ఏ ఘనత, ఏ ధన్యత లేని వాడనయా, లేని వాడనయా. నాలో ఏమున్నది నన్ను నీవు ప్రేమించుటకు. Praise Lord, amen, hallelujah. మనము ప్రార్థించేటప్పుడు మనము పరిసయ్యుల్లాగా సుంకరి లాంటి ప్రార్థనని మనం చేసేవారిగా ఉండాలి కదా. మనల్ని మనం తగ్గించుకొని దేవునిలోకి రానై ఉండాలి. మనం దేవునిలో మోకరించి దేవునిలో కన్నీటి కార్చి మనలో ఆయన మన తప్పుని మనం ఎరిగి ఉండి మనం ప్రార్థించినట్లయితే ఆయన ప్రతి ప్రార్థన మనలోంచి ఆయన జయమును పుట్టించగలడు కదా. యథార్థమైన ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థనగా ఉన్నది. ఆమెన్, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిద్దాం. ఎవరైతే వారి జీవితాల్లో అనేకమైన అపజయాలను ఎదుర్కొంటున్నారో వారిని గురించి ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, అయ్యా యేసయ్యా, బలముగా నిన్ను ప్రార్థిస్తున్నాం, స్తుతిస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఎవరైతే ప్రభా అపజయాలను ఎదుర్కొంచున్నారో ప్రభా, అయ్యా యేసయ్యా, వారి కార్యములలో మీరు జయమును దయచేయండి ప్రభా. వారికి ప్రభా గొప్ప జయకరమైనటువంటి ప్రభా అయ్యా యేసయ్యా మేలులను మీరు దయచేయండి ప్రభా. ఈ సంవత్సరంలో ప్రభా ఏ కీడు వారికి సమీపించక ప్రభా, ఏ వ్యాధి ఏ రోగము ప్రభా వారి గృహములోనికి ప్రభా ప్రవేశింపక ప్రభా, అయ్యా సాతాను వారిని శోధించక ప్రభా, సమాధానముతో ప్రభా బిడ్డలు ఉండే కృపను మీరు దయచేయండి ప్రభా. అయ్యా యేసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, వారి గృహముల్లో ఉన్న ప్రతి అస్వస్థతను గురించి యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా యేసయ్యా, సాతాను కలుగు చేసిన ప్రతి రోగమును, ప్రతి చింతను, ప్రతి వేదనను యేసు నామములో మీరు తీసివేయండి ప్రభా. ప్రతి రోగకరమైన వ్యాధిని, ప్రతి దుఃఖభరితమైనటువంటి ప్రభా సాతాను శోధనను మీరు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ ఉన్న గృహంలో ప్రభా సంతోషము, సమాధానము, వెలుగు ప్రభా అయ్యా యేసయ్యా ఉంటుందని నీవు చెప్పి ఉన్నావు కదా ప్రభా. అయ్యా యేసయ్యా, నీ బిడ్డల జీవితాల్లో ప్రభా సంతోషాన్ని కలిగించండి ప్రభా. ఇదిగో ప్రభా, నువ్వు జక్కయ్య ఇంటిలోకి వెళ్ళినప్పుడు ప్రభా ఆ గృహము ఆశీర్వాదకరముగా ప్రభా రక్షణ గృహముగా మార్చబడింది కదా ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ బిడ్డల గృహంలోనికి నీవు వెళ్ళండి ప్రభా. వారి జీవితాల్లో ప్రభా అనేకమైనటువంటి రక్షణను నీవు తీసుకురండి ప్రభా. అనేకమైనటువంటి ప్రభా మేలుల్ని నీవు తీసుకొని రండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి గృహముల్లో ప్రభా సమాధాన శాంతిని మీరు కృమ్మరించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మెండుగా ప్రభా వారి జీవితాల్లో ప్రభా అనేకమైన కార్యములతో ఆ బిడ్డలను మీరు నింపండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి కుటుంబాల్లో ప్రభా లోటైన ప్రతి ఒక్క కార్యములను ప్రభా నీవు ప్రభా పరిపూర్ణము చేయండి ప్రభా, సంపూర్ణతనివ్వండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, లేమి కలవారే ప్రభా వారు నీ సన్నిధానమునకు వచ్చి ఉన్నారేమో ప్రభా. అయ్యా యేసయ్యా, లేమికరమైనటువంటి ప్రతి పరిస్థితులు యేసు నామములో ప్రభా అయ్యా యేసయ్యా సమృద్ధిని వారి జీవితాల్లో కలుగ చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, వారి అప్పులను నీవు తొలగించి ప్రభా అయ్యా యేసయ్యా వారి జీవితాల్లో ప్రభా సమృద్ధిని సమాధానమును మీరు కలుగ చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి మార్గముల్లో మీరు వెలుగును ప్రకాశింపజేయండి ప్రభా. వారి మార్గములలో ప్రభా నీవు తోడుగా ఉండి ప్రభా వారి చేయిని పట్టుకొని మీరు నడిపించండి ప్రభా. వారి కృంగి ఉన్న పరిస్థితుల్లో ప్రభా వారి కన్నీటిని నీవు తుడవండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి లేమిలో ప్రభా, వారి దుఃఖంలో ప్రభా దుఃఖిస్తున్నారేమో ప్రభా, చింత కలిగి ప్రభా నిన్ను స్తుతిస్తున్నారేమో, నిన్ను ఆరాధిస్తున్నారేమో ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా వారి చింతకు కారణమైనటువంటి ప్రతి సంగతుల్ని, ప్రతి ఒక్క వేదనను ప్రభా యేసు నామంలో మీరు తొలగించండి ప్రభా. వారి జీవితాల్లో ప్రభా గొప్ప కార్యములను మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అనేకులకు ప్రభా వారి సాక్ష్యముగా, వారి తరములు సాక్ష్యముగా మీరు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మహాగణుడా, పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా యేసయ్యా, నీవు ఎంతో గొప్ప దేవుడివై ఉన్నావు ప్రభా, ఎంతో నమ్మదగిన రాజువై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ బిడ్డలు నీవు జ్ఞాపకం చేసుకోనండి, నీ బిడ్డలు నీవు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఎందరైతే బిడ్డలు ప్రభా అస్వస్థత కలిగి ప్రభా స్వస్థత లేక ప్రభా వారి ప్రభా అయ్యా యేసయ్య సాతాను ప్రభా వారిని ప్రభా శోధిస్తుందా ప్రభా, ఆ బిడ్డలను మీరు దర్శించండి, దర్శించండి, దర్శించండి ప్రభా. యేసు నామంలో ప్రభా నీ బిడ్డలకి నీవు స్వస్థతను దయచేయండి ప్రభా. అయ్యా యేసయ్య నీవు మరణించి తిరిగి లేచింది ప్రభా. అయ్యా యేసయ్య వారికి ప్రభా గొప్ప స్వస్థతను జయమును కలుగచేయటకని ప్రభా వారి హృదయాల్లో నమ్మకత్వాన్ని కలిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ బిడ్డల జీవితాల్లో స్వస్థతను మీరు దయచేయండి ప్రభా. అనేకమైన కార్యములతో వారిని మీరు ప్రభా తృప్తిపరచండి, ఘనపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మహాగణుడా, పరిశుద్ధుడా, పరమ దేవుడు అయిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డలతో నీవు మాట్లాడిన ప్రభా, నీ బిడ్డలకు కలిగి ఉన్నటువంటి ప్రతి శోధన యేసు నామంలో మీరు దూరపరచండి ప్రభా. యేసు నామంలో వారిని మీరు బాగుపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి జీవితాల్లో అనేకమైనటువంటి మేలులు, అనేకమైనటువంటి కార్యములను మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఎందరైతే బిడ్డలు ప్రభా ఇదిగో ప్రభా బిడ్డలు లేక ప్రభా వేదనతో చెంది ఉన్నారు, దుఃఖంతో ప్రభా హన్నా వలె వారి యొక్క ప్రభా హృదయాన్ని కుమ్మరిస్తున్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి దుఃఖాన్ని మీరు తీసివేయండి ప్రభా. వారి చింతను మీరు తొలగించండి ప్రభా. అయ్యా యేసయ్యా వారికి ప్రభా బిడ్డల్ని దయచేయండి ప్రభా. వారి గర్భఫలాలను మీరు తెరవండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా యేసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఘనమైన కార్యములను వారి జీవితాల్లో మీరు జరిగించండి ప్రభా. మేలుకరమైన పరిస్థితులు మీరు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ బిడ్డల్ని ప్రభా అనేకులుగా ప్రభా సాక్షులుగా మీరు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా యేసయ్యా ప్రతి విషయంలో ప్రభా కలత చెందక ప్రభా, ప్రతి విషయంలో ప్రభా దేవుని మీద ఆధారపడి ప్రభా దేవుణ్ణి ప్రభా ఆధారము చేసుకునే బిడలుగా చేయండి ప్రభా. ప్రతి విషయానికి నీరసించిపోక ప్రభా నీ బిడల్ని ప్రభా యేసయ్యా నిరాశ నుంచి ప్రభా నీవు బయటికి లేవనెత్తండి ప్రభా. నిరాశ కలిగిన హృదయంలో నుంచి ప్రభా వారిని మీరు బయటికి లేవనెత్తి ప్రభా నిరాశ నుంచి ప్రభా వారి జీవితాల్లో ప్రభా గొప్ప ఆశను మీరు కల్పించండి. వారి జీవితాల్లో గొప్ప నెమ్మదిని నీవు కలిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నిరాశ కలిగిన ప్రతి పరిస్థితుల నుంచి నీవు విడిపించి ప్రభా, నీవు ప్రభా నీ బిడల జీవితాల్లో, నీ బిడల కుటుంబాల్లో ప్రభా గొప్ప నెమ్మదిని, శాంతిని, సమాధానంతో వారిని నింపి ప్రభా, అధికమైన మేలులతో వారిని నింపి ప్రభా, నీ కృపలతో దీవెనలతో నింపండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా.
అయ్యా యేసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా యేసయ్యా మహాగణుడా, పరిశుద్ధుడు అయిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అనేకమైన కార్యములతో ప్రభా నీ బిడ్డలను నీవు నింపండి ప్రభా. అనేకమైన మేలులతో ప్రభా వారి జీవితాల్లో ప్రభా గొప్ప మేలుల్ని దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా యేసయ్యా వారి కుటుంబాల్లో ప్రభా గొప్ప వెలుగుగా నీవు అయ్యా ప్రకాశించండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా ఎందరైతే బిడ్డలు ప్రభా అంధకారమైన స్థితిగతులను ఎదుర్కొంటున్నారు ప్రభా, అంధకారమైన పరిస్థితుల్లో ఊబిలో ఉన్నారు ప్రభా, ప్రతి బిడ్డను యేసు నామంలో మీరు దర్శించండి ప్రభా. వారి అంధకారమైన ప్రతి పరిస్థితిని యేసు నామంలో మీరు బాగుపరచండి ప్రభా. అంధకారమైన ప్రతి క్రియలను యేసు నామంలో మీరు బంధించి ప్రభా ప్రతి ఒక్క కార్యంలో ప్రభా వారు విజయంను స్వతంత్రించుకునే కృపను మీరు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీవు నీ బిడ్డలకి తోడుగా ఉండండి ప్రభా. నీవు నీ బిడ్డలకి జతగా ఉండండి ప్రభా. నీవే ప్రభా అనేక కార్యములను వారి జీవితాల్లో జరిగించి ప్రభా గొప్ప మేలుల్ని, గొప్ప కృపలను వారికి అందించమని ప్రభా ఈ లైవ్ ప్రోగ్రామ్ని ఆశీర్వదించి దీవించి ప్రభా అనేకులకు ఆశీర్వాదకరముగా మలచమని ప్రభా యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, హల్లెలూయా. అనేకుల జీవితాల్లో ఈ లైవ్ ప్రోగ్రాము గొప్ప మేలుని అందించాలని కోరుకొంచు ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం ముగించబడిందండి. అలానే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. కృపా హోమ్ నుంచి మనకి మెసేజ్ వచ్చిందని కృపా సిస్టర్ గురించి ప్రార్థన చేద్దాము, వారిని దేవుడు దీవించేలాగా. అలానే మీ ప్రార్థన రిక్వెస్ట్ని కూడా మాకు తెలియపరచండి, తప్పకుండా మీ గురించి మేము ప్రార్థించగలము. యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా కృపా సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాల్లో ప్రభా అనేకమైన మేలుల్ని మీరు దయచేయండి, అనేకమైన దీవెనలు వారి కుటుంబాల్లో మీరు కుమ్మరించి ప్రభా నీ బిడ్డల జీవితాల్లో ఏదైతే కొదువుగా ఉందో ప్రభా ప్రతి కార్యమును మీరు జరిగించి ప్రభా నీవే దీవెనకరముగా మలచమని ప్రభా యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, హల్లెలూయా. అలానే మన మధ్యలో కామెంట్ తెలిపి ఉన్నారండి. శ్యామల సెహితి అనే సిస్టర్, సాహితి అనే సిస్టర్, ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అమ్మ, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. యేసయ్య మీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా శ్యామల సాహితి అమ్మని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి కుటుంబాల్లో ప్రభా అనేకమైన దీవెనలతో మీరు నింపండి, అనేకమైన మేలులతో మీరు నింపండి ప్రభా. అనేకమైన కార్యములను వారి జీవితాల్లో జరిగించి ప్రభా గొప్ప నెమ్మదిని, గొప్ప స్థితిగతుల్ని మీరు దయచేయమని ప్రభా యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, హల్లెలూయా.
అలానే మేరీ అమ్మగారు లైవ్లో ఉన్నారండి. మేరీ అమ్మగారిని గురించి ప్రార్థన చేద్దాం. ఏసయ్య వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఏసయ్య, మేరీ అమ్మగారిని మీరు దీవించండి. అనేకులకు ప్రభా పరిచర్యలో చేయుచుండగా ప్రభా బిడ్డకు మీరు తోడుగా ఉండండి. గొప్ప శాంతిని సమాధానాన్ని అయ్యా తను బ్రతుకు దినములన్నిటే ప్రభా ఏసయ్య కృపాక్షేమములు తను వెంట వచ్చి ప్రభా తను దీవెనకరంగా మారే కృపను దయచేయమని ప్రభా యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, హల్లెలూయా. అలానే రాము జగరపు అనే వాళ్ళు మెసేజ్ పెట్టారండి, జై యేసు అయ్యా అని. ప్రైజ్ లార్డ్, మీ గురించి ప్రార్థన చేస్తాం. యేసయ్య వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా రాము బ్రదర్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి జీవితాల్లో ప్రభా అనేకమైన కార్యములను మీరు జరిగించండి ప్రభా. వారికి గొప్ప దీవెనలు కృపలను ప్రభా నీవు కృమ్మరించి ప్రభా యేసయ్య అయ్యా యేసయ్య వారి కుటుంబాల్లో ప్రభా నీ సాక్ష్య బిడ్డలుగా వారిని మలిచి ప్రభా అయ్యా యేసయ్య గొప్పగా నీవు ప్రభా దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, హల్లెలూయా. ఈ లైవ్ ప్రోగ్రామ్ మీ అందరి జీవితాల్లో కూడా అనేకమైన మేలులు తీసుకురావాలని మీ అందరి గురించి ఈ లైవ్ ప్రోగ్రాం ప్రార్థించుట జరుగుతుంది. అలానే మీరు ఈ లైవ్ ప్రోగ్రాంలో ఉన్నట్లయితే తప్పకుండా మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియపరచండి. మేము మీ గురించి ప్రార్థించి అనేకమైన కార్యములను మీరు పొందుకోవాలని ఆశించే వారమై ఉన్నాము. ఆమెన్, హల్లెలూయా. ఈ ప్రోగ్రాం ఇంతటితో ముగించబడుతుందని తిరిగి రేపు లైవ్ ప్రోగ్రాం వస్తుండగా మన మధ్యలో అనేకులకు ఆశీర్వాదకరంగా మలిచే విధంగా ప్రార్థన చేద్దాము. ఆమెన్, హల్లెలూయా.